అల్లుడు నా మాట విను, లొల్ల దేదద్దు, ఆడ ఎగిరిస్తే నువ్వు ఎగురకు, సరేనా?
అరే నువ్వు కూడా దానికి సపోర్ట్ ఎత్తే ఏంద్రా, నీ బిడ్డనారా?
మంది మాటలు పట్టుకుని మానవరం పోకు చెప్తున్నా. పచ్చని సంసారాల నిప్పులు పోసుకోకు, నా మాట విను అల్లుడు.
నువ్వు ఒర్రకురా, ఎక్క తక్కువ దాన్ని వేసేదాన్ని.
నీ కాళ్ళు మొక్కుతా కానీ ఏ ఏ చూపిస్తా అల్లుడు, నా మాట విను. నేను చెప్తున్నప్పుడు వినాలి నా మాట.
ఏ నువ్వు ఒర్రేకురా, నువ్వు దిమంగా పన్నదానే అమ్మది ఆడావో.
ఏమైంది? ఎందుకు తాగొచ్చినావు?
అటు బయటకు రా, నువ్వు బయటకు రా. నీకు నీ కళ్ళ కనిపిస్తలేనా?
అంటే ఏమైంది?
ఏమైందంటే నేను నీకు ఏం చెప్పింది?
ఇప్పుడు ఎందుకు తాగొచ్చినావు?
నీ పైసలా నా పైసలు ఎప్పుడైనా తాగుతా? నువ్వేనా ఇచ్చినావా? ఇచ్చినావా?
ఏం తెచ్చియాలి నేను?
ఎక్కదాకా మాట్లాడితే మెడిసిన్ మీరు కూడా చెప్తానా?
మీ అన్న ఏం చెప్పిండు, నువ్వేం చేస్తాను?
ఏం చెప్పిండు?
ఎప్పటికప్పుడే మర్చిపోతావా?
ఎవడు చెప్తా నాకేంది? నాకు నేనే హీరో, నాకు నేనే జీరో.
ఎవడన్నా చెప్పిండా తాగిరమ్మని?
ఏయ్ ఏం మాట్లాడతాను?
మా
ఏం మాట్లాడతాను?
అమ్మా
ఏం మాట్లాడతాను?
అల్లుడు
దూరం రా.
అల్లుడు బిడ్డ ముఖం చూడు అల్లుడు, ఓ చెప్పిన మాటను పట్టుకోకు అల్లుడు.
అరే నా పిల్ల నన్ను నరా మాడు.
అల్లుడు అట్టనే అల్లుడు కాలు మొక్కు అల్లుడు,
దీన్ని ఎలా దీన్ని ఇలా ఏం తీసి పెడతా నేను?
నా మాట
ఆట కాదు.
అమ్మా అమ్మా, అరే
అల్లుడు
నడువే.
నీకేం ముట్టింది? ఎందుకు ఇట్లా ఎత్తాను ఇయ్యాల?
నా ఇంటి దగ్గర రాడు, నా ఇంటి దగ్గర రాడు, నడు నడు నడు.
ఎవరు తాగిరమ్మన్నా నిన్ను? నాయిలు కాదా?
కన్న కడుపుతున్నా నీకు. నడు నడు, ఇగో ఈ బ్యాగ్ పట్టుకున్నాడు. నడు నడు.
దొంగ పడక నన్ను ఎందుకు లాగం చేసుకున్నావురా?
ఇలా పోతాను, నిన్ను పోతాను, నిన్ను పోతా పోతాను.
అల్లు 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 నీ కోపం చల్లగా ఉండా,
నీ కట్నం పైసలు తగ్గిదాలుగా.
నేను ఎవడు అనుకుంటున్నాడు?
కోపం చల్లగా
ఎవడు మా అరే మా అరే.
ఉండా.